Hi, hello, welcome back to my channel. అందరూ బాగున్నారండి? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా నేను ఎప్పుడు కోరుకుంటాను. మేము కూడా బాగానే ఉన్నాం. మేము కూడా బాగుండాలని మీరు కూడా కోరుకోండి. నేనైతే ఇవాళ ఆదివారం కదా అని చెప్పేసి టిఫిన్కి పప్పు అయితే నానబెట్టలే, ఎందుకంటే సేమియా ఉప్మా చేద్దామని చెప్పేసి నేనైతే సేమియా ఉప్మా చేసేసాను. ప్రాసెస్ అందరికీ తెలుసు కాబట్టి నేను అంత పర్టికులర్గా చూపించలేదు, నార్మల్గా అయితే చూపించేస్తున్నాను. సేమియా ఉప్మా చేసిన తర్వాత మా వాళ్ళందరూ టిఫిన్లు చేసారు. నేనైతే ఇంట్లో పనులన్నీ చేసుకుని ఇంకా వంటకైతే రెడీ చేస్తాను అనమాట. ఇవాళ అయితే గోంగూర చికెన్ వండుదామని చెప్పేసి కావాల్సిన పదార్థాలన్నీ రెడీ చేస్తాను. నేనైతే గోంగూర చికెన్ వండేసాను. దాంట్లోకి వైట్ రైస్ కూడా చేశాను అనమాట. ఈ వారం అయితే ఇంకా ఫాలో చేయలేదు. మేమందరం గోంగూర చికెన్ ఫాలో చేయలేదు, వైట్ రైస్ చేసాను కాబట్టి ఇంకా వైట్ రైస్ వేసుకుని తినేసాము అనమాట. మా ఛానల్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ మాకు ఉండాలని ఎప్పుడూ కోరుకుంటాము. మీరు సపోర్ట్ చేస్తే మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు రావాలని మేము ప్రయత్నం చేస్తాము. Okay friends, thank you for watching. Bye bye.
ఆడవాళ్ళు ఒకళ్ళ రక్తం పీల్చడం అంటే మాకు చాలా ఇష్టం, చాలా ఇష్టం.
చాలా ఇష్టం, చాలా ఇష్టం.